Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus 5వ తరగతి తెలుగు వాచకం నుండి నీతి పద్యాలు, వాటి యొక్క అర్థాలు, భావాలు తెలుసుకుందాం. ఈ నీతి పద్యాల యొక్క ఉద్దేశ్యం ఏంటంటే విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడానికి, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం. మొదటి పద్యం. ఊరక సజ్జనుండొదిగియుండిననైన దురాత్మకుండు నిష్కారణమోర్వలేక యపకారము చేయుట వాని విద్యగా చీరెలు నూరు టంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరి చినింగి పోగొరుకు చిమ్మటకేమి ఫలంబు భాస్కరా. ఇప్పుడు ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. భాస్కర అంటే ఓ సూర్యుడా, ఒదిగియుండిననైనన్ అణిగి ఉన్నప్పటికీ, దురాత్మకుండు అంటే దుష్టుడు, టంకములు వరహాలు, పూర్వకాలంలో నాణెములు అనేవారు, చిమ్మట ఒక రకమైన పురుగు. ఇప్పుడు దీని యొక్క తాత్పర్యం తెలుసుకుందాం, లేదా భావము అని కూడా అనవచ్చు. ఎక్కువ విలువగల వస్త్రాలు, వస్త్రాలు అంటే బట్టలు, పెట్టెలో ఉంటే చిమ్మటలు చేరి తమకేమీ లాభం లేకపోయినా కూడా కొట్టి పాడు చేస్తాయి కదా. ఏ విధంగా అంటే మంచివాడు ఎవరి జోలికి పోక అణిగిమణిగి ఉన్నా కూడా దుర్మార్గుడు ఏ కారణం లేకుండానే తనకేం లాభం లేకపోయినా అతనికి అపకారం చేస్తాడు. అది వాడి స్వభావం అని భావం. ఇప్పుడు రెండవ పద్యం. ఎడ్డె మనుష్యుడే మెరుగు ఎన్ని దినంబులు కూడియుండినన్ దొడ్డ గుణాఢ్యునందుగల తోరపు వర్తనలెల్ల ప్రజ్ఞ పేర్పడ్డ వివేకి రీతి రుచిపాకము నాలుకగా కెరుంగునే తెడ్డది కూరలో గలయ త్రిమ్మరుచుండిననైన భాస్కరా. ఈ పద్యంలోని కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. భాస్కర అంటే ఓ సూర్యుడా, ఎడ్డె మనుష్యుడు తెలివి తక్కువవాడు, దొడ్డ గుణాఢ్యుడు మంచి గుణాల చేత గొప్పవాడు, తోరపు వర్తనలు గొప్ప నడవడులు, గొప్ప ప్రవర్తన. ప్రజ్ఞ పేర్పడ్డ వివేకి రీతి అంటే తన తెలివితేటల చేత ప్రసిద్ధికెక్కిన లేక మంచి చెడ్డలు గ్రహించగల తెలివిగలవాడు. కలయ త్రిమ్మరు అంటే బాగుగా తిరుగు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. ఒక వంటకంలోని రుచి నాలుకకు తెలుస్తుంది కానీ కూరలను కలియబెట్టే కొయ్యగరిటెకు తెలియదు కదా. ఎలా అంటే ఒక గొప్పవానితో ఎన్నినాళ్ళు కలిసిమెలిసి ఉన్నా ఆయన యొక్క గొప్పతనం గుణశాలికి తెలిసినట్టు తెలివి తక్కువ వాడికి తెలియదు కదా అని భావం. ఇప్పుడు తరువాత పద్యం. పండితులైన వారు దిగువందగనుండగా అల్పుడొక్కడుద్దండత పీఠమెక్కిన బుధ ప్రకరంబులకేమి ఎగ్గగున్. కొండొక కోతి చెట్టు కొన కొమ్మల నుండగా క్రింద గండబేరుండ మధేబ సింహ నికురుంబములుండవి చేరి భాస్కరా. ఇప్పుడు ఈ పద్యంలోని కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. అల్పుడు అంటే నీచుడు, ఉద్దండతన్ గర్వంతో, పీఠము ఎత్తైన ఆసనం గొప్ప స్థానాన్ని, బుధ ప్రకరంబులు పండితుల సమూహము, ఎగ్గు లోపము, గండబేరుండము అంటే ఒక గొప్ప పక్షి, మదేభము మదపుటేనుగు, నికురంబములు సమూహములు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. గొప్పవారైన పండితులు క్రింద ఉండగా ఒక నీచుడు గర్వంతో ఎత్తైన పీఠమెక్కి కూర్చున్నంత మాత్రాన ఆ పండితుల గొప్పతనానికి ఎటువంటి లోపము ఉండదు. అది ఎలా అంటే ఒక కోతి చెట్టు కొన కొమ్మ మీద కూర్చుంటే ఆ చెట్టు క్రింద గండబేరుండ పక్షులు, మదపుటేనుగులు, సింహాలు ఉండవా? అలాగే కోతి చెట్టుపైన ఉన్నంత మాత్రాన వాటికేమైనా లోటు కలుగుతుందా? కలగదు అని భావం. నీతి పద్యాల్లో చివరి పద్యాన్ని తెలుసుకుందాం. సిరిగలవానికెయ్యడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్. వరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చేల మీదటం గురిసినగాక అంబుదుల గుర్వగనేమి ఫలంబు భాస్కరా. ఇందులో కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం.
సిరిగలవాడు అంటే ధనవంతుడు. ఎయ్యడలన్ ఏ సమయమందైనను, నిష్ఫలంబు ఉపయోగం లేనిది, నెరి పూర్తిగా, గురి కాదు లక్ష్యము కాదు, సత్ఫలంబగున్ మంచి ఫలితములను ఇస్తుంది, వరపున వానలేని సమయంలో, అంబుదులన్ సముద్రములందు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా ధనవంతుడికి చేసిన మేలు ఫలితం లేనిది అవుతుంది. అదే మేలు పేదవాడికి చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎలా అంటే వానలు లేక చేలు వాడిపోతున్నప్పుడు ఆ వాడిన చేల మీద వాన కురిస్తే ఉపయోగం ఉంటుంది, కానీ సముద్రం మీద కురిస్తే ఏం ఉపయోగం ఉంటుంది? ఉండదు కదా అని భావం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.